అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో శ్రావణ మాసం ఎప్పుడు వచ్చింది? శ్రావణ మాసంలో ముఖ్యంగా జరుపుకునే వరలక్ష్మి వ్రతం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పెళ్ళిళ్ళకైనా, గృహప్రవేశాలకైనా, శంకుస్థాపనకైనా, పూజలకైనా, వ్రతాలకైనా, ఎలాంటి శుభకార్యానికైనా సరే అందరూ ఎంతగానో ఎదురు చూసే మాసమే శ్రావణ మాసం. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది? అలాగే మనం ముఖ్యంగా జరుపుకునే వరలక్ష్మి వ్రతం ఈసారి ఏ తేదీన వచ్చింది? అమ్మవారికి ఏ సమయంలో పూజ చేస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి? ఒకవేళ మీకు పూజ చేయడం కుదరకపోతే వరలక్ష్మి వ్రతం ఏ రోజున జరుపుకోవాలి? ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి, అవి ఎప్పుడెప్పుడు వచ్చాయి వంటి విషయాల గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసానికి ముందు వచ్చే మాసమే ఆషాఢ మాసం. దీన్నే శూన్యమాసం అంటారు. ఈ మాసంలో ఎలాంటి శుభకార్యాలు జరగవు. శ్రావణ మాసంలో అన్నీ మంచి రోజులే ఉంటాయి. మనం ఏ శుభకార్యాలు చేసుకోవడానికైనా, పూజలకైనా, వ్రతాలకైనా సరే ఎంతో విశిష్టమైన మాసమే శ్రావణ మాసం. ఇంకా కొద్ది రోజుల్లోనే శ్రావణ మాసం స్టార్ట్ అవబోతుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు కూడా ఆలయాన్ని తలపించేలా ఉంటుంది. ఏ ఇల్లు చూసినా కలకలలాడుతూ ఉంటుంది. ఎందుకంటే శ్రావణ మాసం అంతా కూడా ఏదో ఒక పూజలతో, వ్రతాలతో ఇంట్లో ఉన్న స్త్రీలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తుంటారు. శ్రావణ మాసం అంటే పౌర్ణమి నాటి చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి దీనికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ శ్రావణ మాసం అంటే lakshmidevi అమ్మవారికి చాలా ఇష్టమైన మాసం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఆ lakshmidevi అమ్మవారిని గనక భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే స్త్రీలకు సౌభాగ్యం, ఆ ఇంటికి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అయితే ఇంతటి పవిత్రమైన ఈ శ్రావణ మాసం ఈ సంవత్సరంలో ఆగస్టు ఐదవ తేదీన సోమవారం నాడు పాడ్యమి తిథితో శ్రావణ మాసం ప్రారంభమయ్యి సెప్టెంబర్ మూడవ తేదీన మంగళవారం రోజు అమావాస్యతో ఈ శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. మహిళలు ఎక్కువగా ఎదురు చూసే వ్రతమే వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం రోజున ఇంట్లో ఉన్న స్త్రీలందరూ ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని గనక పూజించినట్లయితే మీ ఇంటికి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల సౌభాగ్యాలన్నీ కూడా ఆ అమ్మ మీకు ప్రసాదిస్తుంది. అయితే ఇంతటి మహిమాన్వితమైన వరలక్ష్మి వ్రతం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే ఈ సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం ఏ రోజున వచ్చిందంటే ఆగస్టు పదహారవ తేదీన శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం వచ్చింది. పైగా ఈసారి స్వామివారికి ఎంతో ఇష్టమైన ఏకాదశి తిథి ఈ వరలక్ష్మి వ్రతం రావడం చాలా చాలా విశేషం. కాబట్టి ఈసారి వచ్చిన వరలక్ష్మి వ్రతం రోజున స్వామివారిని అలాగే అమ్మవారిని కలిపి ఇద్దరినీ కలిపి పూజించినట్లయితే ఆ స్వామి అమ్మవార్ల ఆశీర్వాదం వల్ల అఖండ రాజయోగం వరిస్తుంది. అయితే ఈసారి వచ్చిన వరలక్ష్మి వ్రతం రోజున స్వామివారిని అలాగే అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా మంచిది.
ఈ వీడియో చివరి దాకా చూసిన వారు ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.